రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే పత్తి పంట వేసి 30 నుండి 40 రోజుల దశలో అయితే ఈ మన పత్తి పంటలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఏపీ కానీ, అదే తెలంగాణలో వచ్చేసి ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ ఈ ప్రదేశాల్లో వచ్చేసి కొంచెం వర్షాలు అనేది ముందస్తుగా పడడం వలన ప్రాంతాల్లో ఉన్న రైతులు ఏంటిదంటే కొంచెం ఎర్లీగా వేయడమే జరిగింది అనమాట, వర్షాలు ముందస్తుగా పడడం. సో మా సైడ్ ఏంటిదంటే కొంచెం వర్షాలు వెనక పడడం వల్ల లేట్ షోయింగ్ అయితే అయిందనమాట. ఇప్పుడు 30 నుండి 40 రోజుల వ్యవధిలో వచ్చేసి మేజర్గా ఉండే సమస్యలు ఏంటిదంటే పత్తిలో మనకి కలుపు సమస్య అనేది అధిక మోతాదులో ఉన్నది. ఇప్పుడు ఉన్న ఈ కలుపు సమస్యని ఏ విధంగా అరికట్టుకోవాలనే దాని గురించి మనకైతే రైతులైతే కామెంట్స్ రూపంలో కానీ, అదేవిధంగా అన్న నువ్వు వీడియోస్ చేయట్లేదు, అదేవిధంగా పత్తిలో ఈ గడ్డి సమస్యకి ఎలాంటి రకమైన మందులు కొట్టాలి, అదేవిధంగా ఫస్ట్ స్ప్రేయింగ్ ఏం చేయాలి, మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలనే దాని గురించి అడుగుతా ఉన్నారనమాట. సో వాళ్ళకి క్లియర్గా ఈ వీడియోలో అయితే మొదటగా మనము పత్తిలో 30 నుండి 40 రోజుల వ్యవధిలో గడ్డి ఏ రకమైన గడ్డి వస్తూ ఉన్నది, అదేవిధంగా గడ్డిని ఏ విధంగా నిర్మూలించాలనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో సమాచారం అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఆ రోజులైతే వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేనైతే అందువరకు నేను వీడియోలు అయితే తీయలేదు. సో ఇక నుండి మనకి స్టెప్ బై స్టెప్ పత్తిలో కానీ, మిరపలో కానీ, అదేవిధంగా అన్ని రకాల పంటలలో ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తా ఉన్నాం. మనం కూడా ఈ సంవత్సరం చిల్లి ఒక 4 ఎకర్స్, అదేవిధంగా కాటన్ ఒక 2 ఎకర్స్, అదేవిధంగా మేజు ప్యాడీ వేయడమే జరిగింది. సో నేను తీసుకున్న మిరప విత్తనాల గురించి కూడా ముందస్తుగా వీడియోలు అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో మొదటగా పత్తిలో ఇప్పుడు ఉన్న మేజర్ సమస్య వచ్చేసి కలుపు సమస్యనండి. సో ఇప్పుడు మనకు కనబడేది వచ్చేసి ఇది మన అయితే ఫ్లాట్ అనమాట. సో మేజర్గా ఇందులో గడ్డి జాతి, సో ఇందులో వచ్చేసి మేజర్గా ఇదేమంటుందంటే మనకి ఆకు జాతి, ఇది వచ్చేసి మనకి గడ్డి జాతి అనమాట. ఈ రెండు జాతుల కలుపు అదేవిధంగా అక్కడక్కడ తుంగ అనేది కనబడతా ఉన్నది. సో తుంగ, గడ్డి జాతి, అదేవిధంగా ఆకు జాతి కలుపుని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఈ వీడియోలో అయితే మనకైతే మాట్లాడుకుందాం అనమాట. సో మేజర్గా ఈ సమయంలో కొట్టేది అందరు రైతులు ఒకటేనండి. సో సమస్యకు వచ్చేసి రైతులందరూ ప్రతి సంవత్సరం స్ప్రే చేస్తూ ఉన్న మందులే. సో అందులో వచ్చేసి గోద్రేజ్ వారి హిట్వీడు, అదేవిధంగా అదామా వారి ఎజిల్ అనమాట. సో ఈ రెండింటి కాంబినేషన్లో ఈ సమయంలో కనుక మనం ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే గడ్డి జాతి, అదేవిధంగా ఆకు జాతి, అదేవిధంగా తుంగ ఉందని చెప్పి చాలామంది అయితే అడుగుతా ఉన్నారనమాట. సో ఇది వచ్చేసి అదామా వారి ఎజిల్ అనేది ఏంటిదంటే మనకి ఈ సమయంలో మనకి పత్తిలో వచ్చేసి మనకి గడ్డి జాతి కలుపు ఏదైతే ఉందో, గడ్డి జాతి అనగా సో ఇదనమాట. ఈ గడ్డి జాతి ఏదైతే ఉందో దానికైతే చాలా బాగా సమర్థవంతంగా అయితే వర్క్ అయితే చేస్తుందన్నమాట. అదేవిధంగా ఈ మందు ఎప్పుడు కొట్టాలంటే భూమిలో సరైన తేమ ఉన్నప్పుడు మాత్రమే ఈ మందులు కనుక మనం స్ప్రేయింగ్ కనుక చేసుకుంటే ఎకరానికి వచ్చేసి ఇది 250 ml అనేది సరిపోతా ఉన్నది. 250 ml దీని ఒక ధర కనుక చూసుకున్నట్లయితే 450 నుండి 500 రూపాయల మధ్యలో అయితే ప్రదేశాలను బట్టి మార్కెటింగ్ అయితే దీని యొక్క ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ గోద్రేజ్ కంపెనీ వారి హిట్వీడ్, ఈ హిట్వీడ్ దేనికి పనిచేస్తుందంటే ఈ విధంగా గడ్డి జాతి ఏదైతే మనకి ఆకుజాతి ఏదైతే ఉంటుందో దాని కొరకు ఈ హిట్వీడ్ అనేది వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఎకరానికి 250 ml, ఇది వచ్చేసి ఎకరానికి 250 ml మనకి. అదేవిధంగా 100 లీటర్లు 90 నుండి 100 లీటర్ల వాటర్లో కనుక కలిపి కనుక తేమ ఉన్నప్పుడు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఆకుజాతి కానీ గడ్డి జాతి కానీ, అదేవిధంగా తుంగ కూడా చాలా వరకు ఉందని చెప్పి చాలా మంది అడుగుతాను. తుంగకు వచ్చేసి మన డవ్ కంపెనీ వారి గ్యాలెంట్ అనేది చేయండి. అదేవిధంగా బేయర్ వారి గాసా అనే ప్రొడక్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇవి కూడా ఎకరానికి వచ్చేసి 250 ml to 250 నుండి కొంచెం గంగా ఉధృతి కనుక ఎక్కువ మోతాదులో కనుక ఉన్నట్లయితే 250 నుండి 300 ml వరకు కనుక మనకి డవ్ వారి గ్యాలెంట్ లేకపోతే అదేవిధంగా బేయర్ కంపెనీ వారి గాసా అనే ప్రోడక్ట్ని కనుక మీరు ఈ వీటిలో అంటే మీకు గడ్డి లేకపోతే తుంగ కనుక ఉన్నట్లయితే సపరేట్గా అవి కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే తుంగ కూడా కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా గడ్డి జాతి కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు ఈ ఆకు జాతి కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఉన్న సమస్య వచ్చేసి పత్తిలో వచ్చేసి కలుపు సమస్యను అయితే ఈ విధంగా నివారించుకోవడం అయితే ఇదైతే చాలా బెస్ట్ ప్రొడక్ట్స్ అనమాట. అదేవిధంగా కంపెనీ ప్రొడక్ట్లు కనుక తీసుకున్నట్లయితేనే కొంచెము అంటే కొంచెం పేరు మార్చిన కంపెనీలు కనుక తీసుకున్నట్లయితే పత్తి అనేది మన హెర్బిసైడ్ కొడతా ఉన్నాం కాబట్టి ఎక్కువగా మనకి ఇప్పుడు రాకుండా ఉంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం హెర్బిసైడ్ కొట్టినప్పుడు మొక్క యొక్క ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది అనమాట. అంటే పిచ్చి పిచ్చి కంపెనీలే కనుక ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ టెక్నికల్స్ అన్ని కంపెనీలు అయితే ఉన్నాయి. సో కాకపోతే గోద్రేజ్ వారిది యదామ వాళ్ళది ఏంటిదంటే కొంచెం ఎంఎన్సీ కంపెనీలు కాబట్టి ఈ ప్రొడక్ట్స్ కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే పత్తి అనేది ఎక్కువ మోతాదులో డ్యామేజ్, అంటే పత్తి మొక్క అనేది ఎక్కువ మోతాదులో డ్యామేజ్ కాదు. అదేవిధంగా హెల్తీగా అయితే ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఆకులు అనేది ఎర్రగా మాడకుండా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం ఈ బ్రాండ్స్ మాత్రమే మనం స్ప్రేయింగ్ చేయడానికైతే ఇంట్రెస్ట్ అయితే చూపండి అనమాట. మిగతా ఏంటంటే 100-200 తక్కువ ఉందని చెప్పి స్ప్రేయింగ్ చేశారనుకోండి, గడ్డి అనేది సరైన సమయానికి అయితే గడ్డి అనేది చావదు. దాంతోపాటు మొక్క అనేది కొంచెము డిహైడ్రేట్ అయ్యి మొక్కల పైన ఆకులు అనేది ఎండిపోవడం, ఇట్లా దగ్గరికి ముడుచుకుపోవడం, మొక్కలు చనిపోవడం లాంటి సంఘటనలు కూడా జరిగాయి. సో కాబట్టి మ్యాక్సిమం ఎంఎన్సీ కంపెనీల ప్రొడక్ట్లు మాత్రమే స్ప్రే చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధంగా వచ్చేసి గోద్రేజ్ వారి హిట్వీడ్ అదామా రెజిల్ని స్ప్రే చేసి పత్తిలో ఉన్న కలుపు సమస్యను అయితే 100% నివారణ చేసుకోండి. అదేవిధంగా రాబోయే వీడియోలో పత్తిలో మొదటి దఫా ఎరువులు, అదేవిధంగా పత్తిలో మొదటి స్ప్రే వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీకు తెలియస్తాను. సో అంతవరకు కొత్తగా చూసే రైతన్నలు ఎవరు ఉన్నట్లే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బై.